సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ఇక్కడ గోధుమ రవ్వ లేదా గోధుమ నూక అంటారు. ఇది గోధుమలది అనమాట. చిన్న అది గ్రైండ్ చేస్తే వస్తుంది. ఇది మనకు డైరెక్ట్గా షాప్లోనే దొరుకుతుంది. నేను ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను. అండ్ ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2-3 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లో చేసిందే, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. అండ్ ఇది కాస్త హీట్ అవ్వగానే ఇప్పుడు ఇందులో ఒక 4 జీడిపప్పులు, బాదం పప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేయలేదు, అలాగే డైరెక్ట్గా వేసి ఫ్రై చేస్తున్నాను. ఎందుకు అనేది నేను మళ్ళీ చెప్తాను, వీడియోలోనే చూస్తూ ఉండండి. ఇవి కాస్త లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాం. వాటితో పాటు యాడ్ చేస్తే ఏంటి అంటే అది మాడిపోతుంది, తొందరగా ఫ్రై అవుతుంది కదా, మాడిపోతుంది. అందుకే అవి కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత వేసినట్టయితే అన్నీ కలిపి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిపోగానే వీటిని తీసి పక్కన ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉన్న అందులోనే అదే నెయ్యిలోనే ఈ గ్లాస్ రవ్వ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ చేంజ్ అవుతుంది. అండ్ నేను ఎప్పుడు కూడా ఇదే గిన్నెలో చేస్తాను, ఇత్తడి గిన్నెలో. జనరల్గా మేము పౌర్ణమికి ఫాస్టింగ్ ఉంటాము. ఇది నాకు తెలిసినంతవరకు కరీంనగర్ డిస్టిక్ వాళ్ళు అయితే ఎక్కువగా ఉంటారు. మిగిలిన వాళ్ళకి తెలుసో లేదో కూడా నాకు తెలీదు. పౌర్ణమికి ఏ దేవుడు అని కూడా అడుగుతూ ఉంటారు కొందరు. సత్యనారాయణ స్వామికి మేము ప్రసాదం చేస్తాము, ఇలాగే చేసి పెడతాము. అండ్ ఫాస్టింగ్ కూడా ఉంటాము కొందరు, అందరూ అని కాదు, కొందరు ఉంటారు. నాకైతే ఉంది బేసిక్గా. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రై అయిపోయింది కదా, మనకు ఆ కలర్ కూడా చూడండి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం వాటర్ కానీ బాయిల్డ్ మిల్క్ కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, అలాగే 2 గ్లాసెస్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. అంటే 1:4 లాగా యాడ్ చేస్తున్నారు. కొందరు 1:3 కూడా చేసుకుంటారు, బట్ నాకు ఈ కన్సిస్టెన్సీ ఇష్టం, అందుకని నేను ఇలాగే చేస్తాను. మిల్క్ కూడా బాయిల్డ్ మిల్క్ యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలిపేసుకొని దాన్ని ఉడికించుకోవాలి. ఈలోగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసినట్టయితే నా వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వచ్చేస్తాయి. చూడండి, మిల్క్ వాటర్ అంతా ఇంకిపోయి బాయిల్ అయిపోయింది రవ్వ అంతా. మనకి ఇట్లా ప్రెస్ చేసి చూస్తే కూడా తెలుస్తుంది అది బాయిల్ అయిందా లేదా అనేది. చూసుకుని ఇంకా ఇది బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము ఒక చిటికెడు, నేనైతే కొద్దిగా వేస్తాను ఇలాచీ పౌడర్, దాని ఫ్లేవర్ నచ్చే వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసాను. షుగర్ వేసుకొని ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను ఇలాచీ పౌడరు. అది వేసుకొని అలాగే ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో నేను ఒక 1 గ్లాస్ షుగర్ వేసాను. ఇది నార్మల్గా ఉంటుంది స్వీట్నెస్. మీకు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే 1.25 కానీ 1.5 కానీ వేసుకోవచ్చు. మీరు షుగర్ని మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఇది వేసుకోగానే మనకి పల్చగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అది షుగర్ మెల్ట్ అయ్యి జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు అలా కలుపుతూ ఉన్నారంటే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, కాస్త ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీరు ఆఫ్ చేసేసుకోవాలి ఇలా ఉన్నప్పుడు, ఎందుకంటే తర్వాత పల్చగా ఉంది కదా, ఇప్పుడు ఇంకాస్త గట్టిగా అయ్యేంత వరకు ఉంచారంటే ఇంకాస్త గట్టిగా అయిపోతుంది చల్లారాక. నేను ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం డైరెక్ట్గా ఫస్టే కట్ చేసి ఇలా వేసుకున్నాం అనుకోండి, ఫ్రై చేసేటప్పుడు అవి చిన్న చిన్న ముక్కలుగా ఉండి మాడిపోతాయి. అలా కాకుండా ఫస్ట్ పెద్దగా అలాగే ఫ్రై చేసుకుని తర్వాత కట్ చేసుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకు ప్రతి స్పూన్లో కూడా మనకు అలా డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇది ఎవ్రీ పౌర్ణమికి కూడా మేము చేస్తాము ఈ ప్రసాదను. నేనైతే చేస్తానన్నమాట పర్టికులర్గా, కొందరు కూడా చేసుకుంటూ ఉంటారు. అండ్ సత్యనారాయణ స్వామి కథ చెప్పుకున్నప్పుడు కూడా మేము ఇదే ప్రసాదం చేస్తాము. చూడండి, ప్రసాదం రెడీ అయిపోయింది. నేను కూడా చక్కగా పూజ చేసుకుని ప్రసాదాన్ని కూడా తినేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.